ఇక్కడ వ్యక్తీకరణ వరకు చెప్పుకున్నాము. ఇంతకుముందే మనం తదాత్మీకరణం అంటే తండ్రి గుర్తుకు పెట్టుకోమన్నాం. తా తా తదాత్మీకరణం తండ్రి. తండ్రే ఎవ్వరు ప్రపంచంలో ఎవ్వరు చెప్పుకోరు, తండ్రి ఒక్కడే. నేను విజయం పొందకపోయినా ఇంకా వేరే వాళ్ళ విజయాన్ని అంటే పిల్లల విజయాన్ని చూసి సంతోషపడతాడు. ఇదేమో ఉదాత్తీకరణం, కన్ఫ్యూజ్ కావద్దు. ఉదాత్తీకరణం అంటే ఉపశమనం పొందడం, ఊ ఊ అని గుర్తుపెట్టుకోవడం. ఉపశమనం అంటే మీకు ఒక్క ఎగ్జాంపుల్ చెప్తాను. అత్తచే నిందించబడిన కోడలు తమ పిల్లలతో ఆడుకొని ఉపశమనం పొందడము. దాన్ని ఊ ఉదాత్తీకరణము ఉపశమనం గుర్తుపెట్టుకోండి. తర్వాత అంతర్లీనము అంటే రాజీ పడడము, చేసేది ఏమీ లేక రాజీ పడడం. అది కూడా అత్తగారింట్లో విధి లేక మాంసాహారాన్ని అలవాటు చేసుకున్న కోడలు. ఇక్కడనేమో శాకాహారం తినే అమ్మాయి అత్తగారింట్లో మాంసాహారం తినేది, అంటే అంతర్లీనం, అంతకంతంగా తను మారిపోవడం, రాజీ పడడం అంటారు. ఓకే, ఉదాత్తీకరణం ఇది ఇక్కడ తదాత్తీకరణం అని మళ్ళీ మీరు కన్ఫ్యూజ్ కావద్దు. ఓకే, అక్కడి నుంచి వస్తాయి. Thank you so much. అయిపోయినాయి.